కృషి చేసినటువంటి ఆ సభకు అధ్యక్షత వహించి అన్ని విధాలుగా సభ నడిపించినటువంటి పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి నారాయణ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ ఎందుకు చేసుకోవాలి, ఏం స్పెషల్ అంటే వాజ్పేయి గారి యొక్క ఆలోచన విధానం, వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తే ఈరోజు దేశాన్ని నడిపిస్తున్నాయి. వారు ఎటువంటి కష్టకాలంలో పార్టీ ఉన్నా దేశం ఉన్నా ఈ దేశం మొదటి స్థానం అని చెప్పేసి తన జీవితాన్ని కూడా దేశంకు త్యాగం చేసి తన జీవిత కాలంలో సుమారు మనిషి ఒక ఎనభై తొంభై సంవత్సరాలు బతికితే సుమారు అరవై సంవత్సరాలు పార్లమెంట్లో, అది తొమ్మిది సార్లు సుమారు తొమ్మిది సార్లు లోక్సభకు, రెండు సార్లు రాజ్యసభకు ఎన్నికయ్యారంటే వారు లేకుండా పార్లమెంట్ లేదని చెప్పొచ్చు. అటువంటి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం వారు భవిష్యత్ తరాల కోసం స్ఫూర్తి, అది ఒకటి. రెండో విషయం, రాజకీయాల్లో కూడా విలువలు ఉండాలని చెప్పేసి, ఏ విధమైన విలువలు అంటే ఒక ఓటుతో ప్రధానమంత్రి పదవి పోతుందంటే కూడా బెదరకుండా ఆ రోజు తమరు పెట్టే స్పీకర్ బాలయోగి గారు ఉన్నప్పటికీ కూడా స్వచ్ఛందంగా ఓటు జరగమని చెప్పడము, ఒరిస్సా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి వచ్చి గిరిధర్ గమాంగ గారు వచ్చి ఓటేయడంతో ప్రభుత్వం కూలిపోయింది. ఆయన ఏం బాధపడలేదు. అంటే రాజకీయాల్లో నాయకులు కూడా ఎంపీటీసీలు కొనుక్కొని అది ఏంటికి ఉపయోగపడిన పదవి డబ్బులు ఇచ్చి కొనుక్కోవడము, విలువలు లేని రాజకీయాలు వద్దు, విలువలతో కూడిన రాజకీయాలు ఉండాలి, భారతదేశం అభివృద్ధి చెందాలని కోరుకునే వ్యక్తి ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి కావడం మనం చాలా చోట్ల చూసాం. సింగిల్ రోడ్లు, మౌలిక సదుపాయాలు లేకుంటే మన రైతు పండించిన పంటకు కానీ మనం ఎక్కడి నుంచి ఒకటి ప్రయాణం చేయాలన్నా కానీ చాలా కష్టం. అలాంటి రోజుల్లో కూడా వాజ్పేయి గారు ఫోర్ లైన్స్ రోడ్ రావాలని వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఫోర్ లైన్ రోడ్డు ఉండాలి, అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా మౌలిక సదుపాయాలు బాగున్నాయి కాబట్టి అభివృద్ధి చెందిందని వారు ఫోర్ లైన్ రోడ్లకు శంకుస్థాపన చేసి వారి హయాంలో చాలా రోడ్లు వేశారు. మన ఈ గుంటూరు నంద్యాల రోడ్డు కూడా వారి హయాంలో వేసింది. అలా ఆ రోజు స్టార్ట్ చేసిన అభివృద్ధి, ఆ రోజు చేసిన ఉపాధి హామీ పథకం, ఆ రోజు చేసిన సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆ రోజు భారతదేశం చాలా గొప్ప దేశం, మేము ఎవరికి భయపడమని అమెరికా ఆంక్షలకు లెక్క చేయకుండా పోఖ్రాన్ అణుపరీక్షలు కానీ కార్గిల్ యుద్ధం కానీ జరిపించి ఈ దేశం చాలా బలమైందని నిరూపించిన మహానేత వాజ్పేయి గారు. వాజ్పేయి గారిని స్మరించుకుంటూ వారి ఆలోచనలతో ముందుకు తీసుకుని వెళ్తున్న వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ముఖ్యంగా దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాలు ఎక్కడ చూసినా వాజ్పేయి గారి ఆలోచన విధానమే, ఎక్కడ చూసినా వారు ఇచ్చిన సలహాలు సూచనలు, ఆ రోజు వారు వేసిన ఆలోచనలకు ఈ రోజు కార్యరూపం దాల్చాయి. పార్లమెంట్ లో మన మహిళలకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు పరిచారు, బిల్ పాస్ అయిపోయింది.
చాలా రాష్ట్రాల్లో రోడ్లు లేక, ఇబ్బందులు లేక పరిశ్రమలు ఉండేవి. ఉత్తర భారతదేశంలో కావచ్చు, దక్షిణ భారతదేశంలో కావచ్చు, ఉపాధి హామీ లేక చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు. దానికోసం మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం పెట్టాడు. సైన్స్ అండ్ టెక్నాలజీ చూడండి, కరోనా వచ్చినప్పుడు అమెరికా లాంటి దేశాలే భయపడ్డాయి. కానీ మన దేశం వ్యాక్సిన్లు తయారు చేసి మనం ప్రపంచానికి కూడా సపోర్ట్ చేసాం. ఇప్పుడు ఆహారం ఉంది ఉత్పత్తి. గతంలో మనం పరాయిల పాలనలో మనకు సరైన ఫుడ్ కూడా సౌకర్యాలు లేదు, మన పెద్దోళ్ళు చెప్తూ తినేవాళ్ళం. ఒక అరవై డెబ్బై సంవత్సరాల కిందట స్వాతంత్రం వచ్చిన రోజున ప్రతి వ్యక్తికి భోజనం ఉండేది కూడా.